ఈ లెటర్ ఇచ్చాను ఎక్కడ ఈలో పెద్ద బెదలు కొట్టిందే సరిపడి ఆ ఇస్తాను ఎవరి పేరు చూపిస్తారు నేను నా పేరు రా నరసింహరా నా లబ్బారా ఆ నువ్వు ఇచ్చావని చెప్పి నేను ఇస్తాను సరే ఇచ్చేప్పుడు దేవుడు తెలుసుకొని దేవుడా ఇచ్చేటప్పుడు రా ఏ నరసింహ లోపలికి రావయ్యా ఇది నరసింహం మీకు ఒకటి ఇమ్మని చెప్పాడు అదే లేదు మధ్య విషయమే సవ్యంగా జరిగేటట్టు చూడు స్వామి నా ప్రాణాలు కాపాడావు నీ మీరు మర్చిపోలేను ఏను ఆయా చినపులా నీలా అంబర్ నా ప్రాణం అయ్యా దానికేమన్నా జరిగితే నా ప్రాణం ఉండదు అందుకే అలా అన్నాను ఏమటండి నించో పెట్టే మాట్లాడుతున్నాను కూర్చోండి నమస్కారం అండి అలా నమస్కారం అదేటనే పాము పుట్ల చేయటి పాము నట్టుకున్నారు కాటి లేదంటే నువ్వు కూర్చో వీడు మా వాడి జింక ఇలా కళ్ళకళ్ళతో అనుకున్నాను వచ్చావా హాయ్ ప్రకాష్ ఎలా ఉన్నావు ఇప్పుడు బాగుగారని పిలవాలి కదా నువ్వు కూర్చోవయ్యా అంత బాగున్నారా ఆ మావయ్య పిల్ల తరపు నుంచి ఏదైనా స్పెషల్ గా చేయాలని అమ్మాడు ఏముంది అయ్యా స్పెషల్ గా పిల్లను పంపితే చాలు అదే స్పెషల్ ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదిరా ప్రకాష్ కొత్త పెళ్లి కొడుకు చిక్కుపడుతున్నాడు రాజకీయాలు ఉన్నాయి బాగున్నాయి ఈసారి సారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు ఇదే పని చేసిన వాడికి అక్కడే ఉన్నాడు వాళ్ళ డబ్బులు ఏమైనా నిచ్చవా చెప్పలేదండి అడమకి ఎదురు చెప్తా అసలే దీనికి మతి మరుపు ఎక్కువ అదే నువ్వు ఇచ్చి దాతోండో చూడాలన్నావు వెళ్ళి చూడు నిన్నే చూశాను నన్న నిన్న నువ్వు చూసింది నా అడ్రస్ రా నీ డ్రెస్ వెళ్ళి చూడు అడ్రస్ ఏ నేనే చూసింది రాజకీయాల్లో కైలొద్దా అంటే వెళ్ళావు మతి కాస్త పోయింది సరిగా చూడరా చూస్తేనే కదా తెలిసేది ఆహా అలాగే అలాగే నచ్చు వెళ్ళి చూస్తాను అలాగే మీరు మాట్లాడుతూ ఉండండి నేను ఇప్పుడు అదే మాకు కూర్చోయా ఎన్నిసార్లు వేస్తావు ఒకసారి లేవడానికి అందరు వేస్తుంటే ఎందుకు పనిచేసే వాళ్ళకి మర్యాద ఇస్తున్నారు కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు పొరపాటు నాది ఎందుకు ఆవిష్పడతారు

నరసింహ నీ డ్రెస్ ఆ నా డ్రెస్ ఇంకెవరి చూసుకో అది ఏం బాగలేదు నీ డ్రస్ బాగు నేనే నీకు డ్రెస్ ముఖ్యవా నా పెళ్ళి ముఖ్యవా బాగా ఆలోచించి చూడు నాకు ఇంకెవరకు ఇస్తారా అది కరెక్ట్ సర్లే ఉత్తికేసుకుంటా ఉతుకునే టైం ఉంటే నేను ఉత్కలేనా అంత టైం లేదు ఇప్పుడు వీడికి పిల్లని చూడటానికి వెళ్తమే ఒక కర్మ పైగా జీపులో ఉన్న ఇల్లు ఇల్లుడాల్సిందే

కానీ విడేసుకున్న డ్రెస్ నాది ఉన్నాడు నరసింహ ఏమా పెళ్లి కొడుకు నేనే డ్రెస్ ఓకే అలా ఇందులో పెళ్లి కొడుకు ఎవరు అనా పెళ్లి కొడుకు వీడే కానీ వీడేసుకున్న డ్రెస్ నాది కాదు వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి అడిగాడా ఇక మీద డ్రస్ గురించి ఆ రాళ్ళిళ్ళు ఇటు అవును కదా లేదు ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి ఎంత నుంచి ఎదురు చూస్తుంది పెళ్లి కొడుకు గారు రండి అయ్యో పెళ్లి కొడుకు నేను కాదు పెళ్లి కొడుకు వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మాట్లాడు నరసింహ ఇలా రా దగ్గరికి రామ్మ పెళ్లి కొడుకు దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో అలాగే పోదామ్మా ఏం కాదండ ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తెలవట్లేదు నువ్వే అడుగమ్మా చెప్తా పెళ్ళికొడుకు వీడానమ్మా కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నాకు నీ డ్రస్ వద్దు ఈ వద్దు జీవితాంత్రం ధైర్యంగా నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీప్ లో తీసుకెళ్తాను పెళ్ళి ఒప్పుకుందంటే వచ్చే నీ పెళ్లి

ఒక ఆడపిల్ల ముందు నా పరువు తీస్తారెందుకు దద్దమ్మలారా పండు రావతలకి తాను ప్రత్యోదకం కదా నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళటం ఎలాగానే ఆలోచిస్తున్నావు దీనికి ఎంత వరుస్తామే సరే వెళ్తా ఉండి నువ్వెంతో అదృష్టవంతుడు ఎందుకు నాకే నువ్వు నచ్చావే నా అందం చూసి అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అందగాళ్ళు నా కోసం వలవేసి చూశారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల్లో కూడా కానీ వాళ్ళెవరూ నాకు నచ్చలేదు నువ్వు నాకు నచ్చావు నువ్వు అదృష్టవంతుడివే కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటారు అదేమిటో తెలీదు నువ్వు పాములు పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారాని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చే నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి నీ స్టైల్ నాకు బాగా నచ్చింది ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టవంతుడి నాకు నచ్చిన విధంగా ఉన్నా ఐ వాంట్ ఎవ్రీథింగ్ బెస్ట్ ఇన్ మై లైఫ్ నా డ్రెస్ నా కార్ నా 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 ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను మగాడు వరకు చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలికి నా అన్నీకి జరగబోయే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను మ్యామ్ జస్ట్ ఎనిట్ మీ ఇష్టాలని చెప్పారు నా ఇష్టాన్ని వినలేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను ఆడపిల్ల మీరు కాదు ఆశపడుతున్నా నరసింహ నా గురించి నీకు తెలీదు ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా నేను దక్కించుకుని తీర్తాను అంతవరకు బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశారన్నావుగా నాకింకో రూపం ఉంది ఆరు రూపాయలు ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు